ఇప్పుడు మనం కంచి కోటా సిల్క్ మెటీరియల్లో చూడబోతున్నామండి. నిన్ననో మొన్ననో ఒక 2 కలర్స్ చూశారు కదా, ఆ తర్వాత అవి తొందరగా అయిపోయినాయి అనమాట. దాంట్లో బ్లూ కలర్, లైట్ కలర్ ఏదైతే ఉందో అది ఒక 2 పీసెస్ మాత్రమే మిగిలాయి. అవి కూడా ఇప్పుడు చూపిస్తాను, ఆ 2 చీరలు కూడా. ఇప్పుడు మనం చూసే సారీ వచ్చేసరికి క్రీమ్ కలర్ బేస్లో వచ్చింది అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సింగిల్ కలర్ షేడెడ్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది కలర్ చాయిస్ అనమాట. స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. మీరు చేయాల్సింది ఏంటంటే స్క్రీన్ షాట్ పెట్టి ఉందా అని అడగకుండా మీరు జెన్యున్గా తీసుకోవాలి కరెక్ట్గా అనుకుంటే కనుక ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని కింద మెన్షన్ చేసేయండి. ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. వాళ్ళకి మాత్రమే మీకు పక్కన పెట్టగలుగుతాము. జస్ట్ ఎంక్వైరీ కోసం అడిగే వాళ్ళ కోసం అయితే మేము పక్కన పెట్టట్లేదు కాబట్టి ఉండొచ్చు ఉండకపోవచ్చు, అదైతే గుర్తుపెట్టుకోండి. క్వాంటిటీ కూడా ఎక్కువ ఏం లేదండి. ఒక్కొక్క కలర్ వచ్చి దీంట్లో ఇప్పుడు నేను చూపించేది మెయిన్గా 2 కలర్స్ చూపిస్తున్నా. ఒకటి టోటల్గా సింగిల్ కలర్ కాంబినేషన్, ఇంకొకటి వచ్చేసి టోటల్గా మనకి షేడెడ్లో ఉంటుంది అనమాట. ఇట్లా ఇది లాస్ట్ టైం కూడా నేను ఏదో పార్సల్స్ చూపించే దాంట్లో కట్టుకున్నప్పుడు చాలామంది అడిగారు ఆ శారీ ఉందా కోటాలో అనేసి. అప్పటికే ఆ శారీ మేము పెట్టడం అయిపోయింది అనమాట, సోల్డ్ అవుట్ అయిపోయింది. అయితే మొన్న మళ్ళీ వెళ్ళినప్పుడు కనిపిస్తే తెప్పించుకున్నాను. శారీస్ అయితే మొత్తం అవి ఒక 20 ఇవి ఒక 20 అంటే 40 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ గురించి ఇంకా క్లియర్గా మీకు చూపిస్తాను. దీనికి పెట్టికోట్ కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ కావాలి అంటే మీరు ఇలా ఫిష్ కట్ మోడల్లో ఉన్న పెట్టికోట్స్ తీసుకోవచ్చు. స్మాల్ అయినా, మీడియం అయినా, లార్జ్ అయినా, ఎక్సెల్ అయినా, XL, double XL, triple XL ఎవరికైనా కూడా సరిపోతుంది. స్ట్రెచబుల్ ఉంటుంది. ఫిష్ కట్ మోడల్ ఆల్రెడీ ఈ పెట్టికోట్స్ యూజ్ చేస్తున్నటువంటి సిస్టర్స్ ఎవరైనా ఉంటే కనుక చాలా అమ్మాం కాబట్టి ఉంటారు ఖచ్చితంగా. కాకపోతే వాళ్ళ టైం కుదరొచ్చు కుదరకపోవచ్చు. మీకు కింద కమెంట్ పెట్టడానికి కమెంట్ పెట్టండి కంఫర్టబుల్గా ఉన్నాయా లేదా అని. ఫిష్ కట్ మోడల్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం పర్ఫెక్ట్ షేప్లో కనిపించాలి అన్నా కూడా మనకి ఇది చాలా యూజ్ అవుతుంది. ఓకే, మోడల్ కూడా ఫిష్ కట్ మోడల్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ, ఇది బ్రాండెడ్లో. కాకపోతే ఆ బ్రాండ్ని మనం ఎందుకు ప్రమోట్ చేయడం పబ్లిక్లో అని చెప్పేసి నేను ఆ బ్రాండ్ ఏది చెప్పట్లేదు. కానీ ఇది మీకు లాస్ట్ టైం స్టార్టింగ్లో అప్పుడు పెట్టినప్పుడు ఇది ఏ బ్రాండో కూడా చెప్పేశాను అండి. దాని మీద కూడా రేట్ వచ్చేసి 1999 ఉంది. అంటే అది వాళ్ళు వేసుకున్న రేటు, మనకు వచ్చిన రేట్ మీద మనం 100 రూపీస్ మార్జిన్లో వేయగా 560 రూపాయలకి వచ్చిందనమాట. ఓకేనా, 560 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సపరేట్గా కావాలన్నా ఆర్డర్ చేసుకోండి. క్వాంటిటీ కూడా మనకు ఒక 10 to 15 ఉన్నాయి, తొందరగా అయిపోతాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. చిన్న బోర్డర్ అయితే వచ్చిందండి, గోల్డ్ కలర్ బోర్డర్ బాగుంది. అలాగే సెకండ్ వైపు వచ్చేసరికి ఇట్లా కొంచెం లెంతీ బోర్డర్ అయితే వచ్చింది, బిగ్ బోర్డర్ లాగా. ఇక్కడ మనకి హార్స్ డిజైన్ అయితే ఇచ్చారు. మధ్యలో అంతా కూడా కోటా సిల్క్ మెటీరియల్. ఇదంతా కూడా క్రీమీ కలర్ మీద డార్క్ కలర్స్ యూజ్ చేసేసరికి బ్రైట్గా మంచిగా కనిపిస్తుంది, ప్లెజెంట్ లుక్ కూడా ఉంది. పళ్ళులో పెద్ద వేరియేషన్ లేదు కానీ ఒక పెద్ద పికాక్స్ని ఇచ్చారనమాట. 2 పికాక్స్ని డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా అండి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాకుండా మనకి డిజైన్లో కాంట్రాస్ట్ లుక్ తీసుకొచ్చారు. కానీ బ్లౌజ్ మాత్రం సేమ్ శారీ కలర్ ఏదైతే ఉందో క్రీమీ కలర్, అదే కలర్ మీద చిన్న చిన్న లీవ్స్తో చక్కగా క్యూట్గా డిజైన్ చేశారు.
అంటే కొంతమంది ఏంటి అంటే కాంట్రాస్ట్ అనేది ఇష్టపడరు. మనకి పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఇప్పుడు అలాంటివి వేసుకుంటే బాగుంటుందా లేదా అని అనుకుంటారు. కానీ ఎప్పుడు అలా అనుకోవద్దు సిస్టర్, అందరికీ అన్నీ బాగుంటాయి. కాకపోతే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ట్రాన్స్పరెంట్ వాడరు, కానీ అందరికీ అన్నీ కూడా షేడెడ్ అయినా ఏదైనా బాగానే ఉంటుంది. మరీ జిగేల్ జిగేల్ అనే శారీస్ కాదు ఇది, అన్నీ కూడా మనకి డీసెంట్ లుక్ ఉన్నటువంటి శారీస్ కాబట్టి బాగుంటాయి. పిల్లని ఓపెన్ చేసి పెట్టి రెడీగా ఉండమ్మా అంటే మళ్ళీ ఇట్లా ఓపెన్ చేసి ఇచ్చింది చూడండి. అట్లా ఉన్నారు మరి మా పిల్లలు. ఓకే, మొన్న పెట్టిన చీరల్లో ఒక 2-3 చీరలు మిగిలాయి అని చెప్పాను కదా, ఆ చీరల్లో అన్నమాట ఇప్పుడు నేను చూపిస్తుంది. బ్లూ కలర్ వచ్చింది, లైట్ స్కై బ్లూ కలర్. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే కనుక ఆ 2 చీరలు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఈ టైప్ లుక్లో శారీ అంతా కూడా ఫుల్ పికాక్స్ అండ్ మనకి కామధేను డిజైన్తో ఉంటుంది. బోర్డర్స్ మాత్రం గోల్డ్ కలర్ బోర్డర్సే వచ్చాయి. లుక్ చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. ఈ టైప్లో నేను బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకుని ఈ శారీకి చూపించాను, ఎందుకంటే ఇంత లైట్ స్కై బ్లూ కలర్ అనేది పర్ఫెక్ట్గా నాకున్న బ్లౌజెస్లో మ్యాచ్ అవ్వలేదు. ఇది కూడా బ్లౌజ్ అండి, క్రీపర్ లాగా మనకి ఫుల్ క్రీపర్ లాగా వచ్చింది ఇలా ఈ టైప్లో. ఓకే, మొత్తం శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. నంబర్స్ అయితే నేనేమి ఇవ్వట్లేదు, కానీ మీరు స్క్రీన్ షాట్ తీసేటప్పుడు కొంచెం ఫుల్గా ఉన్నట్టుగా స్క్రీన్ షాట్ తీస్తే మా వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇప్పుడు ఇక్కడ షేడెడ్లో ఇంకొక కలర్ ఉంది కదా, ఆ కలర్ శారీ చూపిస్తాను. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరు ఆర్డర్ చేసుకోవద్దు సిస్టర్స్ శారీస్ అనేది, ఎందుకంటే నేను ఓపెన్గా ఉన్నాను, నేను జెన్యున్గా ఉన్నాను. మీరు కూడా అది చదువుకుని శారీస్ ఆర్డర్ చేసుకుంటే మీరు 1 రూపీ లాస్ అవ్వాల్సిన అవసరం లేదు, నేను లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, మేము ఇక్కడ కానీ అంటే యూట్యూబ్ ఛానల్లో కానీ అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడా కూడా మెసేజెస్ అనేవి, ఎక్కడా కూడా కమెంట్స్ అనేవి హైడ్ చేసి పెట్టలేదు, పబ్లిక్కే వదిలేసాం. అంటే మేము కరెక్ట్గా ఉన్నాం కాబట్టి మేము హైడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 1000 పార్సిల్స్లో ఎక్కడైనా 1-2 మిస్టేక్స్ అందరికీ వస్తూనే ఉంటాయి, ఇంకా ఎక్కువే వస్తాయి, కంపల్సరీ అవి ఉంటాయి. అవి మేము రెక్టిఫై చేసుకుంటున్నాం కాబట్టి ప్రాబ్లం కూడా మాకేం లేదు కాబట్టి ఓపెన్లోనే పెట్టేసాం. ఓకే, ఇంకొకసారి కట్టుకుని మీకు చూపించేస్తాం. నెక్స్ట్ ఇంకొక శారీ వచ్చేసి ఇక్కడ షేడెడ్లో కనిపిస్తుంది కదా అండి, ఆ శారీ అనేది చూపిస్తున్నాను కట్టుకుని. ఇది లాస్ట్ టైం మీ అందరికీ చాలా మందికి రెగ్యులర్గా చూసే వాళ్ళకి, అంటే కొత్త వాళ్ళకి కాకుండా మన రెగ్యులర్ కస్టమర్స్కి తెలుసు. షేడెడ్లో లోటస్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు నేను హాల్లో ప్యాకింగ్స్ ఉంటే ఆ ప్యాకింగ్స్ దగ్గర వీడియో చేశాను అనమాట. అప్పుడు మీరు చాలామంది అడిగారు, కాకపోతే అప్పటికి అయిపోయినాయి శారీస్ అని చెప్పాను కదా. ఇదే ఇంతకుముందు కట్టుకునేది కొత్త డిజైన్ అనమాట. కింద చూడండి మొత్తం కూడా మనకి చక్కగా అలా వచ్చింది, శారీ అంతా కూడా అలా ఉంటుంది, అంటే స్కర్ట్ బోర్డర్ మోడల్లో వచ్చింది. ఇది మనకి కావాలంటే స్టెప్స్ పెట్టుకుంటే కనుక షోల్డర్ పార్ట్లో ఇలా కనిపిస్తుంది, రెండు వైపులా కూడా చాలా మంచిగా వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా అండి ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. ఇంతకు ముందు శారీకి ఏమో సెల్ఫ్ కలర్ వచ్చింది కదా, ఇది కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. మీరు నార్మల్గా వాష్ చేసేసుకోవచ్చు, చక్కగా మనకి లైట్ వెయిట్లో ఉంటుంది కాబట్టి ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఒకసారి పెట్టికోట్ కూడా చూపిస్తాను. ఈ శారీకి కూడా ఈ కలర్ పెట్టికోట్ అనేది మీకు సెట్ అయిపోతుంది. ఇది యాక్చువల్గా మేము తీసుకొచ్చింది ఫ్రీ సైజ్ అండి, XXL, XXXL.
టూ సైజెస్ వాళ్ళకి కూడా ఒకటే నెంబర్ ఇస్తారనమాట. యాక్చువల్గా మనకి ఇట్లాంటి వాటిల్లో 3 నెంబర్స్ ఉంటాయి, 1, 2, 3 అని చెప్పి. స్మాల్, ఎమ్ ఒక నెంబర్ కింద ఇస్తారు, ఎల్, ఎక్స్ఎల్ కలిపి 2 నెంబర్ కింద ఇస్తారు, double XL and triple XL కలిపి మనకి థర్డ్ నెంబర్ కింద ఇస్తారు. 3 సైజెస్ ఉంటాయి. ఇది బ్రాండెడ్లో, ఆ బ్రాండ్ పేరు మాత్రం నేను చెప్పట్లేదు. మన ఇన్స్టాగ్రామ్ కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. ఇక్కడ పోస్ట్ చేయలేనివి, తక్కువ క్వాంటిటీ ఉన్న సారీస్ ఫస్ట్ మేము ఇన్స్టాగ్రామ్లో మాత్రమే పోస్ట్ చేస్తున్నాం. ఓకేనా? చక్కగా తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు చేసేటప్పుడు తీసుకోవాలి కరెక్ట్గా అనుకుంటే కనుక ఆ స్క్రీన్ షాట్ పెట్టి ఉంటే పే చేస్తాము అని కన్ఫర్మేషన్ ఇవ్వండి. అది ఇవ్వకుండా ఉంటే మీరు అడుగుతున్నారు, చేస్తారో లేదో తెలియదు కాబట్టి మీకోసం ఆ సారీని మేము అట్లా పక్కన పెట్టలేం కదా సిస్టర్స్, అందుకోసం చెప్తున్నాం. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, డిస్క్రిప్షన్ కూడా కరెక్ట్గా చదివేసుకోండి. Thank you, love you all.